హలో ఆల్, మీరు చూస్తున్న ఈ టెంపుల్ అయితే శ్రీ శంకర కామాక్షి అమ్మన్ టెంపుల్ అండి. ఇదైతే జర్మనీయే కాదు, సెంట్రల్ యూరప్లోనే లార్జెస్ట్ టెంపుల్. ఈ టెంపుల్కి మంచి స్టోరీ ఉంది, మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. అండ్ మీరు ఎంట్రన్స్లో చూస్తే ఇక్కడ కొన్ని గ్రేప్స్, కీవీ మొక్కలు అల్లించేసున్నారు. ఇవైతే చూడటానికి చాలా బాగున్నాయి. ఆటమ్ సీజన్ అవ్వడం వల్లేమో ఆకులన్నీ రాలిపోయి ఎండిపోయినట్లుగా ఉన్నాయి. ఇక్కడ కొన్ని గ్రేప్స్ అండ్ కీవీస్ కూడా ఉన్నాయి, కానీ మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు. 2002 నుంచి ఇది హిందూ కమ్యూనిటీ హెడ్ క్వార్టర్స్ అండి. అండ్ ఈ టెంపుల్ మొత్తం మనకి proper South Indian and Sri Lankan స్టైల్లో ఉంటుంది. ఈ టెంపుల్ హిస్టరీ చూస్తే మనకి 1989లో స్టార్ట్ అయిందండి. శివశ్రీ ఆరుముగం పసికరుక్కురక్కల్ అనే ఒక తమిళ్ ప్రీస్ట్ అప్పట్లో శ్రీలంకన్ సివిల్ వార్ టైంలో అందరిలా ఒక రెఫ్యూజీలానే జర్మనీకి వచ్చారంట. ఇలా వచ్చిన అతను ఒక హిందూ కమ్యూనిటీ కోసం ఈ టెంపుల్ ఫౌండేషన్ని స్టార్ట్ చేశారు. అండ్ అప్పట్లో ఆ ఫౌండేషన్ లీగల్గా అన్ని సేఫ్టీ రిక్వైర్మెంట్స్ మీట్ అవ్వలేకపోవడంతో జర్మన్ గవర్నమెంట్ దాన్ని రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత చిన్న చిన్నగా టెంపుల్ డెవలప్ అయ్యి బాగా భక్తులు రావడంతో ఉత్సవాలు కూడా మొదలు పెట్టేశారంట. బట్ ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్ మాత్రం ఇదంతా డిస్టర్బెన్స్లా ఫీల్ అయ్యి చాలా కంప్లైంట్స్ ఇచ్చేవారు. కానీ అప్పటికే టెంపుల్కి వచ్చిన పాపులారిటీ వల్ల జర్మన్ గవర్నమెంట్ కూడా ఇది కల్చరల్ యాక్టివిటీ ఆఫ్ లైఫ్ కోసం అండ్ ఫారెన్ కస్టమ్స్ని, ట్రెడిషన్స్ని సపోర్ట్ చేస్తూ సిటీలో ఉన్న ఈ టెంపుల్ని కొంచెం సిటీకి దూరంగా ఉంచి ఏ type of traditions and celebrations అయినా పర్మిషన్ ఇచ్చి దాన్ని డిక్లేర్ చేశారు. ఈ సన్ రైజ్ చూస్తున్నారు కదా, ఇదైతే అసలు చూడటానికి చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ధ్వజస్తంభం దగ్గర నుంచి గుడి లోపలికి ఈ సన్ రైజ్ పడుతుంది. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఈ పెద్ద ధ్వజస్తంభం అండ్ అక్కడి నుంచి పడే ఈ సూర్యకాంతి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది చాలా ఫేమస్ కూడా. అండ్ ఈ టెంపుల్లో ఒక్క అమ్మవారే కాకుండా ఇండియాలోనే చాలా దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ టెంపుల్ బయటికి రాగానే మనకి ఒక మహర్షి విగ్రహం కూడా ఉంటుంది. ఇదైతే మొత్తం బ్లాక్ స్టోన్తో కారు చేశారు. చూడటానికైతే చాలా బాగుంది. అండ్ నేనైతే టచ్ చేసి కూడా చూశాను. ఈ రాయి అయితే నాకు టెంపరేచర్కి తగ్గట్టుగా మారుతుంది అనిపించింది. అంటే మనకి ఇండియాలో కొన్ని విగ్రహాలు ఉంటాయి కదా, ఈ టెంపరేచర్ని తట్టుకోగలిగేలాగా, అలా అనిపించింది. అండ్ కొన్ని టెంపుల్స్ అయితే మనకి బయట ఎంత వేడిగా ఉన్నా టెంపుల్స్ లోపల కూడా చల్లగా ఉంటాయి, అలానే అనిపించింది. అండ్ ఇక్కడ ఫెస్టివల్స్ టైంలో పెద్ద పెద్ద పూజలు అండ్ హోమాలు చేస్తూ ఉంటారనుకుంటాను. అవన్నీ ఈ ప్లేస్లోనే చేస్తారు. అందుకే ఇక్కడ ఇలా ఇసుక పోసి అలానే ఉంచేశారు.
డైలీ ఈ టెంపుల్లో అయితే మనకి మినిమం క్రౌడ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్లో క్రౌడ్ ఎక్కువైనా సరే సరిపోయేలా చాలా పెద్ద పార్కింగ్ స్పేస్ కూడా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ చుట్టూ ఇంత స్పేస్ ఉండటం వల్ల కాసేపు ఫ్యామిలీతో ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ రోజు చాలా ఫ్యామిలీస్ వస్తూ ఉంటారు, చాలామంది కిడ్స్ అండ్ పెద్దవాళ్ళతో వస్తారు. సో ఈ టెంపుల్ చుట్టూ మొత్తం చాలా చెట్లే ఉంటాయి అండ్ పచ్చగా లాన్ కూడా కవర్ అయిపోయి ఉంటుంది. అండ్ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. జర్మనీ కూల్ ప్లేస్ కాబట్టి ఇక్కడ మంచి ఫ్లవర్స్ అయితే పెరుగుతాయి. అందులో రోజ్ ప్లాంట్స్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, ఎక్కడ చూసినా అవే ఉంటాయి. బట్ ఇవైతే కాస్త వైల్డ్గా పెరిగేస్తాయి. సో చాలా ముళ్ళు కూడా ఎక్కువ. మనకి యాపిల్స్ కూడా బాగానే దొరుకుతాయి. బట్ మనం ఇవేవి టచ్ చేయకూడదు. అండ్ ఇక్కడ డైలీ అన్నదానం కూడా చేస్తారు. Daily afternoon sambar rice and curd rice లాంటివి పెట్టిన తర్వాత గుడి క్లోజ్ చేస్తారు. మీకు టెంపుల్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.